మోహిని మాట్లాడమ్మా.
నా సెల్ నుంచి ఫోన్ వస్తుందంటే
నీ సెల్ నుంచా? నీ సెల్ ఎక్కడుంది?
మా ఇంట్లో.
మీ ఇంట్లో ఎవరు లేరు కదమ్మా. నీ సెల్ నుంచి ఎవరు చేస్తున్నారంటావు? పద మీ ఇంటికి వెళ్దాం.
వద్దంటే అక్కడికి వద్దు,
నేనున్నాను కదమ్మా, నీ సెల్ నుంచి ఎవరు చేస్తున్నారో చూద్దాం. పద మీ ఇంటికి వెళ్దాం.
వద్దంటే అక్కడికి వద్దు, వద్దంటే అక్కడికి వద్దంటే వద్దు, వద్దంటే అక్కడికి వద్దంటే ప్లీజ్,
ఏమవ్వదమ్మా, పద చూసొద్దాం పద. చెప్పాను కదమ్మా నేనున్నానని, నువ్వు భయపడుకుంటారా? ఏమి అవ్వదమ్మా, నువ్వురా, నేనున్నాను కదమ్మా, రామా.
వద్దంటే ప్లీజ్ అంటే వద్దు, వద్దంటే
నిన్నెవరు ఏం చెయ్యరమ్మా, ఎందుకమ్మా భయం? నేనున్నాను కదా, ఎందుకమ్మా భయపడతావు?
అంటే వద్దంటే అంటే ప్లీజ్ అంటే లోపలికి వద్దంటే.
అసలు లోపల ఎవరున్నారో చూద్దాంరా. ఏమి లేదమ్మా లోపల, నువ్వే చూస్తావుగా. ఈ ఇంట్లో ఏదో ఉందమ్మా, నీ ఫోన్ తీసుకో. ఇదేదో బాగా కోపిష్టి దానిలాగా ఉంది. పదమ్మా, దీని సంగతి చూద్దాం.
ఆంటీ స్వప్న, హలో.
ఏయ్ మోహిని, ఏంటి మీ ఇద్దరు మీ ఇంటికి వెళ్ళారా? అత్తయ్య గారికి ఒకసారి ఫోన్ ఇవ్వు.
అమ్మా.
అత్తయ్య, విక్కీ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, ఇంటికి వెళ్ళిపోతా అని గొడవ చేస్తున్నట్టు. అక్కడికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను.
అలాగేమ్మా, పద. తీరని కోరికలతో రెండు జన్మల మధ్య ఇరుక్కున్న జీవుణ్ణే మనం ఆత్మ అంటాం. ఆత్మల్లో రెండు రకాలు, మంచి చేసేవి, కీడు చేసేవి. కీడు చేసే వాటినే మనం దయ్యాలు భూతాలు అంటాం. ఏ కీడు చేయడానికి అది నీ ఇంట్లో ఉండి నిన్ను ఇబ్బంది పెడుతుందో తెలియదు, కాని దైవశక్తి ముందు దాని ఆటలు సాగవమ్మా. పద, మీ ఇంటికెళ్దాం.
వద్దంటే మనం అక్కడికి వెళ్ళొద్దు ప్లీజ్ ఆంటీ.
చూడమ్మా, ఇప్పుడు కాని నీ భయం పోకపోతే ప్రతి చిన్న విషయానికి నువ్వు జీవితాంతం భయపడుతూనే ఉంటావు. మోహిని, నాకేం చెయ్యాలో ఎలా చెయ్యాలో బాగా తెలుసు. చెప్పాను కదమ్మా, మీ అంకుల్ నేను ఇలాంటివి చాలా చూసామని. నువ్వురా చెప్తా, దాన్ని మీ ఇంట్లో నుంచి తరిమి తరిమి కొడదాం రా.
యాదమ్మా, యాదమ్మా, ఏమైంది యాదమ్మా?
నేను ఆ ఇంటికి ఇంకెప్పుడు వెళ్ళనయ్యా, ఇంకెప్పుడు వెళ్ళను. పాపం వాళ్ళు మంచోళ్ళలో ఉన్నారయ్యా. నిజం చెప్పేద్దామయ్యా, ఆ ఇంట్లోంచి వాళ్ళు వెళ్ళిపోమని చెప్పేద్దామయ్యా. ఆ సచ్చినోడు ఇంకా ఆ ఇంట్లోనే ఉన్నాడయ్యా.
ఇంట్లో తులసి చెట్టు ఉందమ్మా,
బయట ఉందా ఆంటీ?
వెళ్ళి ఇన్ని ఆకులు కోసుకుని కొంచెం పసుపు నీళ్ళు కూడా కలుపు. భూతం ప్రేతం సర్వ వినాశం ఆంజనేయం ఉపాస్మహే. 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 భూతం భూతం ప్రేతం సర్వ వినాశం ఆంజనేయం ఉపాస్మ.
Harsha!
Hey Mohini, hey hey what's wrong?
Harsha!
Ambulance వచ్చిందంటే ఎవరి కోసం?
మోహన్ వాళ్ళ అమ్మగారి కోసం మన ఇంటికి వస్తే మెట్ల మీద నుండి, మెట్ల మీద నుండి.
మెట్ల మీద నుండి ఏమైంది? పడిపోయిందా?
లేదు, ఎవరు తోసేశారు.
వాట్, తోసేశారా?
అవును తోసేశారు.
ఎవరు తోసారు?
తెలీదు.
Come let's go inside.
వద్దు, నేను లోపలికి రాను. వద్దు
ఏమైంది మోహిని? లోపలికి పద.
వద్దు, నేను లోపలికి రాను. నువ్వు కూడా వెళ్ళొద్దు please.
Hey what's wrong with you Mohini? అసలు ఏమైంది నీకు?
వద్దు, మనం లోపలికి వెళ్ళొద్దు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం ప్లీజ్. ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదాం please.
Mohini, Mohini relax relax. మనం లోపలికి వెళ్ళొద్దాం. నేను కూడా వెళ్ళను, సరేనా? నువ్వు ఏడవడం ఆపు. First you stop crying, stop crying. Okay, car ఎక్కు. Let's go for a drive. ఏమైంది చెప్పు.
మన ఇంట్లో దయ్యం ఉంది.
వాట్?
అవును, ఆ ఇంట్లో దయ్యం ఉంది. అది నన్ను ఏం చేసిందో తెలుసా?
ఏం చేసింది?
నన్ను జుట్టు పట్టుకుని లాగి నన్ను నన్ను
హే హే ఓకే ఓకే ఓకే, ఏడవద్దు ఏడవద్దు, please please Mohini, look at me, look at me. మనం ఏ సెంచరీలో ఉన్నాం? ఈ రోజుల్లో కూడా దెయ్యాలు భూతాలు ఏంటి మోహిని?
నువ్వు అలా అంటావు నాకు తెలుసు, కానీ అక్కడ దయ్యం ఉంది.
సరే ఓకే, నువ్వు చెప్పిందే రైట్ అనుకుందాం, సరేనా? మొన్నటి దాకా మమ్మీ డాడీ నేను అంతా నీతో పాటు కలిసి ఆ ఇంట్లోనే ఉన్నాం కదా, మరి మమ్మల్ని ఏం చేయలేదా దెయ్యం?
ఏమో నాకు తెలియదు, కానీ ఉంది.
ఓకే, నేను ఇప్పుడు ఆ దెయ్యాన్ని చూడాలి. పద పద, ఇంటికి వెళ్దాం.
రాను, నేను రాను, నేను ఇంటికి రాను,
ఇంటికి రాకుండా ఏం చేస్తావు?
నేను రాను ప్లీజ్, నేను రాను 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 రాను.
ఓకే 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 ఓకే, నీకు ఇష్టం లేని ఇంట్లో నేను కూడా ఉండలేను. ఎలాగో రేపు ప్యారిస్ వెళ్తున్నాం, తిరిగి వచ్చాక సిటీలో ఏదో ఫ్లాట్ రెంట్కి తీసుకుందాం. ఈ ఒక్క రాత్రికే కదా. పద ఇంటికి వెళ్దాం.
ఒక్క రాత్రి కాదు, ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేను. Please Harsha, please.
సరే, ఇవాళ రాత్రి కూడా మనం ఏదైనా హోటల్లో ఉందాం, సరేనా? మన బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసి ఉన్నాయా? పద, మన బ్యాగ్స్ తీసుకుని ఏదైనా హోటల్కి వెళ్దాం. నేను లోపలికి వెళ్ళి బ్యాగ్స్ తీసుకొస్తాను, నువ్వు బయటే ఉండు, ఓకేనా? పద.
హర్ష, నన్ను గుడికి తీసుకెళ్ళవా ప్లీజ్?
హర్ష,
మోహన్ ఎలా ఉందిరా అమ్మకి?
ఐసీయూలో ఉందిరా. Multiple fractures, cerebral haemorrhage.
నేను మోహిని హాస్పిటల్కి వస్తున్నాం.
ఇప్పుడు వదిలేరా, ఐసీయూలోకి మమ్మల్ని కూడా రానివ్వట్లేదు. నువ్వు కూడా రాత్రంతా పడుకోలేదు. రేపు కలుద్దాం.
Are you okay?
I'm ఓకేరా.
ఏమన్నా అవసరం అయితే ఫోన్ చేయి.
ఓకేరా, బాయ్.
బ్యాగ్స్ ఎక్కడున్నాయి? పైన కింద?
కింద బెడ్రూమ్ లో.
Please come inside Mohini, ఏం కాదు.
హర్ష, ఏమైంది?
Tyre flat. స్టెప్నీలో గాలుండాలి దేవుడా, స్టెప్నీలో గాలుండాలి please. Damn it. I don't believe this. I don't believe this. రెండు టైర్లు ఒకేసారి, రెండు టైర్లు.
ఏం చేద్దాం?
Wait, I'm thinking I'm thinking wait. Okay, cab call చేద్దాం.
Hello, city cabs.
Hello, cab కావాలి.
లొకేషన్ ఎక్కడ సార్?
గండిపేట.
గండిపేటలో ఎక్కడండి?
సిబిఐటి నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలికి రావాలి.
సారీ సార్, ఆ ఏరియాకి మేము సర్వీస్ చేయడం లేదు.
Thank you very much. Thank you.
Just hold on. Good evening, Radio Cabs.
Hello, cab కావాలి, గండిపేటలో పికప్.
క్యాబ్స్ అన్ని బిజీగా ఉన్నాయి సార్. అక్కడికి రావాలంటే మినిమం రెండు గంటలు పడుతుంది సార్.
ఏ థర్టీ కిలోమీటర్స్ కదా, టూ అవర్స్ ఎందుకు?
మీ దగ్గరలో మా క్యాబ్స్ ఏమి లేవు సార్. చూసుకొని పంపడానికి మినిమం రెండు గంటలు పడుతుంది.
Thank you, thank you very much. అవును, హోటల్ ఎందుకు? మన మోహన్ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు కదా.
చెప్పరా.
రే మోహన్, మీ ఇంటికి ఎక్కడున్నారా?
నా దగ్గరే ఉన్నారా. ఎందుకు?
ఓ చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇవాళ నైట్ మీ ఇంట్లో ఉందామని.
బుచ్చయ్య దగ్గర ఇంకో సెట్ ఉంటుంది కదా, అది తీసుకో.
ఓ అవును కదా, మర్చిపోయాను. Okay bye.
Sir.
బుచ్చే, ఎక్కడ చచ్చావు?
యాదమ్మని దింపి రావడానికి సంగారెడ్డి వెళ్తున్నాను సార్.
మోహన్ సార్ ఇంటి తాళాలు ఎక్కడున్నాయి?
నా దగ్గరే ఉన్నాయి సార్.
ఏమైంది?
సంగారెడ్డి వెళ్తున్నాడట.
ఏ హాయ్ హర్ష, ఎక్కడ్రా?
ఇక్కడే ఇంట్లో రా.
ఎప్పుడొచ్చావు బెంగళూరు నుంచి?
మధ్యాహ్నం వచ్చాను రా, ఒక చిన్న ఫేవర్ కావాలి.
చెప్పరా.
మా కార్ రెండు టైర్లు పంచర్ రా, కొంచెం మా ఇంటికి వచ్చి మాకు సిటీ దాకా లిఫ్ట్ ఇవ్వాలి.
ఓ సారీ రా, విజయవాడ వెళ్తున్నాను, నీకు తెలుసుగా అను డెలివరీ.
ఓ సారీ, మర్చిపోయాను రా. ఎనీవే గుడ్ లక్ రా.
Thank you రా, bye.
Radio Cabs, good evening.
Hello, నేనమ్మా ఇందాక గండిపేట నుంచి కాల్ చేశాను కదా.
చెప్పాను కదా సార్, అన్ని క్యాబ్స్ బిజీగా ఉన్నాయని. అక్కడ రావడానికి మినిమం రెండు గంటలు పడుతుంది.
సరే, వీళ్ళని తొందరగా పంపించండి. క్లాసిక్ హోమ్స్ సిబిఐటి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలికి. డ్రైవర్ని గేట్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయమనండి.
అలాగే సార్.
టాక్సీ రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. ఏం చేద్దాం, ఇక్కడే ఉందామా?
ఇక్కడే ఉందాం.